Hi friends, welcome back to Niharika videos అండి. నేను మీ ఉమా. అందరూ ఏం చేస్తున్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. కార్తీక మాసంలో మేము పట్టిసీమ అయితే వెళ్ళామండి. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి అండి. వీరభద్రస్వామి కూడా అయితే గోదావరి నది మధ్యలో ఉంటుందండి. మా ఇంటి దగ్గర నుంచి అయితే 9:30 ఆ టైంకి బయలుదేరిపోయామండి. స్నానాలు గట్రా అవన్నీ చేసేసి ఇదైతే గన్నవరం బ్రిడ్జ్ అండి. పాప, నేను, మా ఆయన గారు వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోదాం అనుకున్నాము, కానీ కుదరలేదు. ఈ బ్రిడ్జ్ అయితే జొన్నడాల్మూర్ బ్రిడ్జ్ అండి. కడియం ఇవన్నీ దాటేసిన తర్వాత ధవళేశ్వరం రోడ్ వైపు అయితే వెళ్ళామండి.
కార్తీక మాసం కదండి, అక్కడ పూజ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నందీశ్వరుడి దగ్గర పూజ చేసుకుందామని పసుపు, కుంకుమ, అగరబత్తులు, అత్కపూర ఒత్తులు, బెల్లం ముక్క ఇవన్నీ తీసుకుని వెళ్ళానండి. కొబ్బరికాయ కూడా.
Kovvur road cum railway bridge మీద అయితే వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ నుంచి మనం పోలవరం రోడ్ వైపు వెళ్ళాలి. అవతల సైడ్ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదండి, అది ఓన్లీ రైలు వెళ్తుంది అనమాట. మనం వెళ్ళేదైతే రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ అనమాట. కింద రైల్వే వెళ్తుంది, పైన అయితే బస్సులు ఇవన్నీ వెళ్తాయి. ఇది పోలవరం రోడ్డు వెళ్తున్నాం మనము.
కొవ్వూరు బ్రిడ్జ్ నుంచి వీరభద్ర స్వామి గుడికి అయితే 28 కిలోమీటర్లు అలా ఉంటదండి.
మా ఇంటి దగ్గర నుంచి వీరభద్ర స్వామి గుడికి అయితే 103 కిలోమీటర్లు అండి. బస్ మీద కూడా రావచ్చండి. రాజమండ్రి నుంచి బస్సులు ఉంటాయి.
మేము 9:30కు స్టార్ట్ అయ్యాము కదండి. ఇంకా భోజనం వచ్చేసి సాయిబాబా గుడిలో తిన్నాము. బయట కనిపించింది కదండి, అదే ఆర్చ్. మనం లోనికి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి పంటెక్కి గుడికి వెళ్ళాలి.
అక్కడ బల్ల కనిపించింది కదండి, ఆ బల్ల దగ్గర మనం టికెట్స్ తీసుకోవాలి. ఇక్కడ బండి పార్కింగ్ చేసినందుకు కూడా టికెట్ ఉంటుంది. 10 రూపీస్ ఛార్జ్ చేస్తారు. పంటి మీద వెళ్ళి రావడానికి ఒక మనిషికి 30 రూపీస్ ఛార్జ్ చేస్తారు. వాళ్ళే తీసుకెళ్ళి వాళ్ళే తీసుకొస్తారండి. ఇంక మేము పంట ఎక్కడానికి అయితే వెళ్ళిపోతున్నాము. మా పంటి ఎక్కినప్పుడు అయితే అందరూ స్వాములతోనే వెళ్ళాం మేము.
గుడి దగ్గర పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అన్నదానం జరుగుతూనే ఉంటుందండి.
పంటిలో అయితే సేఫ్టీ జాకెట్స్ కూడా ఉన్నాయి, కానీ ఎవరు వేసుకోలేదు. ఇంకా స్టార్ట్ చేస్తారండి ఇంజిన్ అయితే. ఇంకా మేము వెళ్తున్నాము అవతల సైడ్కి.
అవతల సైడు మమ్మల్ని దించేసి మాకన్నా ముందు దించుని దర్శనం చేసుకుని వచ్చిన వాళ్ళని ఎక్కించుకుని మళ్ళీ వెళ్తుందండి. అలా ట్రిప్స్ వేస్తూ ఉంటుంది అనమాట. మేమైతే ఇంకా దిగిపోతున్నాము.
నిహారిక శ్రీ అయితే భలే ఎంజాయ్ చేసిందండి పంటలో. దానికి బాగా థ్రిల్లింగ్గా అనిపించింది. తనకు తానే దిగిపోతానని, తనకు తానే నడుస్తానని ఇసుకలో కూడా తనే నడిచిందండి. ఇంకా పంటి దిగిపోయి గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. కనిపిస్తుంది కదా, అలా నడిచి రావాలి. ప్రసాదం కౌంటర్ అండి. లాస్ట్ తీసుకుందాము ప్రసాదము. ఫస్ట్ అయితే దేవుని దర్శనం చేసుకుని వచ్చేద్దాము.
దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ కొన్ని మెట్లు ఉన్నాయి. ఇక్కడ గోశాల కూడా ఉందండి.
ఒక్కసారైనా పట్టిసీమ వీరభద్ర స్వామి టెంపుల్ని ఎక్స్పీరియన్స్ చేయాల్సిందేనండి.
ఫస్ట్ ఫస్ట్ వెళ్ళిన వెంటనే నేను నందీశ్వరుడికి దండం పెట్టేసుకుని అక్కడ పూజ చేసుకుందామని కూర్చున్నానండి. అక్కడ ప్రసాదం పెట్టడానికి ఆకేం కనిపించలేదు. ఈయన్ని తీసుకురమ్మన్నాను.
ఆకు తీసుకొచ్చారండి. దేవుడికి దండం పెట్టేసుకున్నాను. లోన నందీశ్వరుడి దగ్గర
దండం పెట్టుకోవడానికి ఉండదని చెప్పేసి నేను బయట పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను, పాప, మా ఆయన గారు దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము.
దర్శనం
దర్శనం చేసేసుకుని క్షేత్రపాలకుడైన భావనారాయణ స్వామి కూడా దర్శనం చేసేసుకుని, అక్కడ ఇంకా టెంపుల్స్ ఉన్నాయండి, అక్కడ కూడా దర్శనం చేసేసుకుని ఇంకా వచ్చేస్తున్నాము బయటికి. ఎలా అయితే వచ్చామో మళ్ళీ అలాగే ఇసుకలో నడుచుకుంటా వచ్చేసాము. పంటి కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి. మేమిద్దరమే ఉన్నాము, ఇంకా వస్తారేమో అని చూస్తున్నాము. సండే టైంలో ఎక్కువ జనం ఉంటారంటండి ఇక్కడ. ఇక్కడ శివరాత్రి మాత్రం చాలా బాగా జరుగుతుందంటండి. పట్టిసీమ శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామిని కనులారా చూసి ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నామండి. నాకు చాలా హ్యాపీగా ఉంది ఆ స్వామిని దర్శనం చేసుకున్నందుకు. Thank you for watching. Please like, share, subscribe.